హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Lakshmi vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇక పొద్దున్నే లేచాను ఫ్రెండ్స్, లేచాను. కానీ మా వారు పాపం వర్క్కి వెళ్ళి వస్తున్నారు కదా, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, కొంచెం కాళ్ళు వత్తవా అంటే ఇంకా పొద్దున్నే ఒక 10 నిమిషాలు కాళ్ళు ఒత్తాను ఫ్రెండ్స్. ఇది కూడా వీడియో పెట్టాలా అని మీరు అడుగుతారు. మీరు కూడా హౌస్ వైఫ్సే కదా, మీ వారికి కూడా చేస్తూ ఉంటారు కదా, మీ అందుకని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకోండి, కొంతసేపు అయితే కాళ్ళు ఒత్తాను. ఎక్కువసేపు ఏం కాదులేండి, ఒక 10 నిమిషాలు ఒత్తాను అంతే. హౌస్ వైఫ్ మీరు చేస్తుంటారు కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇగోండి, మా పెద్ద అబ్బాయి అయితే లెగవలేదనమాట. మా చిన్న అబ్బాయి లేచి రెడీ అవుతున్నాడు అనమాట కాలేజీకి. వాళ్ళు ఫస్ట్ రోజు వెళ్తున్నాడు. ఇగోండి, ఇక మా వారికి అయితే గోరువెచ్చగా జీలకర్ర వాటర్ వేసి, జీలకర్ర వాటర్ కాచి ఇచ్చాను అనమాట. ఆయన తాగేసి వర్క్కి వెళ్ళిపోయారు. నేను కూడా కొంచెం తాగుతున్నాను ఫ్రెండ్స్, ఈ మధ్య అలవాటు చేసుకుంటున్నాను గోరువెచ్చని నీళ్ళు తాగటం. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే పోతాయి అంట కదా, పీసీఓడి కానీ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే తగ్గుతాయి అంట కదా, అందుకని తాగుతున్నాను ఫ్రెండ్స్. నేను కూడా గోరువెచ్చని నీళ్ళు అందులో జీలకర్ర వేసుకొని తాగుతున్నాను. ఇగో ఇంకైతే ఒక పక్క పాలు కాస్తున్నాను, ఇంకోవైపు చపాతీలు అయితే కాలుస్తున్నాను అనమాట. చపాతీలు చేశాను, అవి కాలుస్తున్నాను మా పిల్లలకి టిఫిన్కి. ఎక్కువ మేము చపాతీలు తింటాం ఫ్రెండ్స్, దోశలు, చపాతీలు, పూరీలు, ఉప్మా తక్కువ, ఇడ్లీ తక్కువ అనమాట. ఎందుకంటే మా అబ్బాయి పెద్ద అబ్బాయి తిండు, నేను మా చిన్నోడు కోసం ఇంకెందుకులే మళ్ళీ తనకి వేరే టిఫిన్ ఎందుకులే అని చెప్పేసి తను తినేయే చేస్తూ ఉంటాను. ఇగోండి చపాతీలు కాల్చి పంచదార వేసి పెట్టాను. ఇగోండి జీలకర్ర వాటర్ మా వారికి ఇయ్యంగా నేను తాగంగా కాసిన ఉన్నాయి అన్నమాట. తర్వాత తాగొచ్చులే అని ఇంకా పక్కనైతే పెట్టేస్తున్నాను. పాలు కాగిని మా చిన్న అబ్బాయికి కాసిన ఇద్దామని చల్లారిన తర్వాత ఇగోండి ఇంకా అన్నం రైస్ అయితే కడిగి పెడుతున్నాను అనమాట. వండడానికి కడుక్కొచ్చాను రైసు. ఇగోండి సరిపడా వాటర్ అయితే పోసుకుంటున్నాను ఎసురు. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి వీడియోస్. ఇగోండి ఇంకా సరిపడా ఎసురు అయితే పోసుకొని స్టవ్ మీద పెడతాను. ఇంకా అన్నం అయితే ఉడుకుతూ ఉంటుంది. ఇంకా అటువైపు పాలు కొంచెం చల్లారినయ్యి ఆ గ్లాసులో పోసి మా చిన్న అబ్బాయికి అయితే ఇస్తున్నాను అనమాట. మా పెద్ద అబ్బాయి తాగలేండి, తను కొద్దిగా మొండోడు అనమాట. మనం బలవంతంగా చేస్తే అస్సలు తాగడు అనమాట. నచ్చ చెప్పినా కానీ తాగుతాడు, వాళ్ళ డాడీ చెప్తే తాగుతాడు. ఇగోండి మా చిన్న అబ్బాయికి కొంచెం పాలు ఇచ్చాను. చపాతీలు అయితే కాల్చాను కానీ ఫ్రెండ్స్ ఇద్దరూ తినలేదన్నమాట. కాలేజీ క్యాంటీన్లో తింటామని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారే కదా సర్లే అని చెప్పేసి ఇంకా తినమన్నాను.
ఇద్దరు క్యాంటీన్లో తింటామంటే ఇగోండి ఇంకా అన్నం అయితే ఉడుకుతూ ఉంది. నేనైతే తనకి ఇవ్వంగా కొంచెం పాలుంటే కాఫీ కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఇగోండి గోరింటాకు చూసారా పెట్టుకున్నాను, చాలా బాగా పండింది కదా మా చెట్టు గోరింటాకు అనమాట, ఎర్రగా పండింది. చిన్న పాల ప్యాకెటే తెచ్చుకుంటాను ఫ్రెండ్స్, 10 రూపాయలు. చెరు కొంచెం తాగుతామన్నమాట. తనకు కొంచెం పాలు ఇచ్చి నేను కొంచెం కాఫీ కలుపుకుంటాను. ఇగోండి అలాగే ఇలా టమాటా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. మా అబ్బాయికి చాలా ఇష్టం అనమాట టమాటా కర్రీ అంటే, ఇంకా అందుకని ఈరోజు టమాటా కర్రీ చేస్తున్నాను. తనకి ఇష్టమైన కర్రీ అనమాట. పిల్లలకి ఇష్టమైనవి చేసి పెట్టామనుకోండి ఫ్రెండ్స్, కొంచెం ఎక్కువ తింటారనమాట ఒక ముద్ద. అందుకని చెప్పేసి వాళ్ళకి నచ్చినయే చేయమంటారు మా వారు, నేను కూడా అలానే చేస్తాను. ఇగోండి ఇంక ఈలోపు మా పెద్ద అబ్బాయి అయితే లేచాడు, స్నానం చేసి రెడీ అయ్యాడు. ఇంకా కావాల్సిన బుక్స్ అవన్నీ సర్దుకుంటున్నాడు అనమాట. ఆ బ్యాగులన్నీ రెడీ చేసి పెట్టుకున్నాడు. ఈలోపు ర్యాపిడో బుక్ చేశాను, అబ్బాయి కూడా వచ్చేసాడు అనమాట. టిఫిన్ క్యాంటీన్లో తింటానన్నారు ఇవాళ, సరేలే అన్నాను ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా ర్యాపిడో అబ్బాయి వస్తే ఇంకా వెళ్తున్నారు ఇద్దరు ర్యాపిడో మీద. ఇద్దరికి 100 రూపాయలు ఫ్రెండ్స్, చెరో 50 రూపాయలు అనమాట కాలేజీకి వెళ్ళటానికి మా ఇంటి దగ్గర నుంచి. రోజుకి 200 అవుతున్నాయి అన్నమాట. కాలేజీ దగ్గరలో ఇల్లు తీసుకుందామని చూస్తున్నాము, దొరికితే వెళ్తాము తక్కువలో, లేదంటే ఇంక ఇక్కడే ఉంటాం ఫ్రెండ్స్. చూడాలి. ఒక్కొక్కసారి ఎందుకనో కెమెరా ఇంత వెలుతురు వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకనో అర్థం కావట్లేదు. అదిగోండి మా దగ్గర ఆడుకునే కుక్క అనమాట, రోడ్డు మీద పడుకుంది చూడండి. అది మగదాన్ని తెచ్చారు మా వాళ్ళు, ఆడదని చెప్పి ఇంకా వదిలేశారనమాట. వాళ్ళకే ఇచ్చారు, తెచ్చిన వాళ్ళకే, వాళ్ళు వదిలేశారనమాట, పెంచకుండా రోడ్డు మీద వదిలేశారు. ఇదిగోండి ఇంకా మా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు కదా. ఇగోండి ఇంకా బట్టలు అయితే తడిపి పెట్టాను ఫ్రెండ్స్. బట్టలు నానతా ఉంటే ఈలోపు నేను కొంచెం క్లీనింగ్ పని స్టార్ట్ చేశాను అనమాట. మొన్న బూజులు అవి దులిపాను కదా ఫ్రెండ్స్, దుప్పట్లు ఉతికేసాను. ఈరోజైతే వాషింగ్ మిషన్ పైన, టీవీ దగ్గర, ఫ్రిడ్జ్ పైన క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. పిల్లలు ఉంటే నాకు కొంచెం ఈజీ అయ్యేది, ఎందుకంటే వాళ్ళు ఒక చోట నేను ఒక చోట హెల్ప్ చేస్తారు. నేను ఫ్రిడ్జ్ మీద క్లీన్ చేస్తే వాళ్ళు టీవీ దగ్గర చేస్తారు, ఒకళ్ళేమో వాషింగ్ మిషన్ మీద క్లీన్ చేస్తూ ఉంటారు. కానీ కాలేజీకి వెళ్ళిపోయారు కదా, నాకు కొంచెం టైమే పట్టిందిలేండి, జస్ట్ 1 అవర్ పట్టిందనమాట. చకచకా చేసుకుంటే. ఇగోండి ఇంక వాషింగ్ మిషన్ పైన అయితే ఈ పేస్ట్లు, బ్రష్లు, నేను పెట్టుకునే బొట్టు, దువ్వెన అవి అయితే పెట్టుకుంటాం. పైన అద్దం ఉంది కదా, ఇంక అందుకని అక్కడ అవి పెట్టుకుంటాను అనమాట. పేస్ట్లు, బ్రష్, దువ్వెన, బొట్లు అవి పెట్టుకుంటాను. వాటి పైన నేను ఫంక్షన్లకి కార్డులు ఇస్తారు కదా ఫ్రెండ్స్, ఆ కార్డులు వేస్తానన్నమాట. లేకపోతే ఇళ్ళమ్మట షాపింగ్ మాల్ ఓపెన్ చేసేటప్పుడు పాంప్లెట్లు ఇస్తారు కదా, అట్టలు, అవి వేస్తానన్నమాట. ఆ అట్టలు వేస్తే వాటిని అయితే మనం తుడుచుకొని మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. దాని మీద న్యూస్ పేపర్ కన్నా అవి కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. అయిగోండి చూసారా షాపింగ్ మాల్ అట్టలు. ఇళ్ళమ్మట అంతకుముందు South India shopping mall, Chennai shopping mall వాటికి ఇళ్ళమ్మట వస్తారు కదా ఓపెనింగ్ అప్పుడు ఇచ్చారనమాట. అవి ఉంటే వాటి మీద వేస్తాను అనమాట. అవి నేను నీట్గా తుడుచుకొని మళ్ళీ వేసుకుంటాను అనమాట. తొందరగా పాడవవు అవి. ఫ్రిడ్జ్ మీద, వాషింగ్ మిషన్ మీద, టీవీ దగ్గర నేను ఎక్కువగా అవే వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ పైన, వాషింగ్ మిషన్ పైన తుడిచేసేసి ఇగోండి ఇంకా టీవీ దగ్గర కబోర్డ్ అయితే తుడుస్తున్నాను అనమాట. పై పైన దులిపేస్తున్నాను ఫ్రెండ్స్. దులిపేసి ఇగోండి ఇంకా టీవీ దగ్గర అయితే దులుపుతున్నాను. మళ్ళీ టీవీ దగ్గర కూడా ఎక్కువ దుమ్ము వస్తూ ఉంటుంది. చెప్పాను కదా ఫ్రెండ్స్, మేము ఊరి చివర కదా ఉండేది, పొలాల్లో చాలా డస్ట్ వస్తుంది అనమాట. గాలికి డోర్ వేసుకొని ఉండాలి, తీస్తే మాత్రం డస్ట్ వచ్చేసిద్ది. ఇంక అందుకని చెప్పేసి ఇంకా డస్ట్ అంతా వారానికి ఒకసారి శుభ్రంగా తుడుచుకోవాలన్నమాట. ఇవాళ దులిపేస్తే మళ్ళీ రేపటికి చాలా వచ్చింది ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు దులుపుకుంటానే ఉంటాను, వస్తానే ఉంటుంది. మా వారైతే దులిపావా లేదా, దులిపావా లేదా అంటారు. ఒక్కొక్కసారి అయితే నేను వీడియోలు చూపిస్తాను అనమాట, అప్పుడు నమ్ముతారు, లేకపోతే నమ్మరు. నువ్వు దులపట్లేదులే, టీవీ చూస్తా కూర్చుంటావు, లేకపోతే ఫోన్ చూస్తా కూర్చుంటావు అంటారు. ఇవన్నీ ఇంకా టీవీ పెట్టుకొని చూస్తా సినిమా, జయం మందేరా వెంకటేష్ సినిమా చూస్తా క్లీనింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. టీవీ దగ్గర ఇంకా దులిపేశాను డస్ట్. ఇక సోఫాల వెనకాల కూడా బూజంతా దులిపి తుడుచుకుంటున్నాను అనమాట. సోఫాల వెనకాల కూడా దులుపుతున్నాను, బూజు ఉండిద్ది కదా, ఇంకా అదంతా బూజంతా దులిపేసి వెనకాల ఉన్న డస్ట్ కూడా ఊడ్చేస్తున్నాను అనమాట. రోజు అవి లాగి ఊడవాలంటే కొంచెం కష్టం ఫ్రెండ్స్, ఎందుకంటే బరువు ఎక్కువగా ఉంటాయి కదా. అందుకని చెప్పి వారానికి ఒకసారి అయితే ముందుకు లాగి ఊడుస్తాను. ఆదివారం పిల్లలు ఉంటారు కదా, కొంచెం హెల్ప్ చేస్తారు నాకు, వాళ్ళైతే ముందుకు లాగేస్తారు, మగపిల్లలు కదా ఫ్రెండ్స్, అందుకని ముందుకు లాగేస్తే నేనైతే ఊడ్చేసేస్తాను అనమాట. అలా పిల్లలు నాకు కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇలా వారానికి ఒకసారి మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన ఇల్లు మనకే నీట్గా ఉండిద్ది అనమాట. ఎవరన్నా వచ్చి చూసినా కానీ వీళ్ళ ఇల్లు నీట్గా ఉంది అంటారు. అదిగాక మా తెల్ల బండలు కదా ఫ్రెండ్స్, నేను రోజు తుడుస్తాను కాబట్టి నీట్గానే ఉండిద్ది. ఇంటిని చూసి ఇల్లాలని చూడాలి అంటారు కదా సామెత, అలానేనమాట. మన ఇల్లుని చూస్తారు వచ్చిన వాళ్ళు అందరూ, నీట్గా ఉందా లేదా అని. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరన్నా చుట్టాలు మన ఇంటికి వస్తే ముందు ఇల్లంతా చూస్తారు ఫ్రెండ్స్, వీళ్ళ ఇల్లు ఎలా ఉంది, శుభ్రంగా ఉంచుకున్నారా లేదా అని. కొంతమంది మగవాళ్ళు అయితే ఆడవాళ్ళని తేలిక చేసి మాట్లాడతారనమాట. ఎవరన్నా వచ్చినప్పుడు ఇంటికి మా ఇల్లు నీట్గా ఉందా లేదా, వంట చేసి పెట్టామనుకోండి ఉప్పు సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా, మా ఇల్లు ఎలా ఉంది, డస్ట్ ఉందా అని ఎగతాళికి ఇంట్లో ఆడవాళ్ళని ఎగతాళి చేస్తారనమాట వచ్చిన వాళ్ళ ముందు. అలాంటి మగవాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్, నేను చూశాను అనమాట. ఇదిగోండి ఇంకా ఇల్లంతా ఊడ్చేసాను, శుభ్రంగా తుడుచుకున్నాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను ఫ్రెండ్స్. ఇంకా కొంచెం రిలాక్స్ అవుతానన్నమాట. బయట చల్లటి గాలి వస్తుంది, వర్షం పడేలా ఉంది. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.